హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మొక్కజొన్న అయితే చివరిగా ఇంకా చివరి దశకు వచ్చింది. చివరి ఈ ఒక్క తడి పారితే చాలు మనకి అనేది కండ అనేది పూర్తిగా మనకి గింజ అనేది మనకి బిగిసిపోతుంది. అదే పాల గింజ ఈ చివరి దశలో ఈ ఒక్క తడి అనేది మనం వేసినామంటే చాలు, ఈ ఉన్న యాడాడ కండి ఇదిగో ఎండిపోయిన కండలు, ఇగో ఈ కండలు కానీ ఎండిపోయినాయి. కొన్ని కండలు అయితే ఇగో పచ్చంగా ఉన్నాయి. కొన్ని కండలు అయితే ఈ ఒక్క తడి చివరి తడి కానీ పెట్టినామంటే సరిపోతుంది. ఈ తడితోటి మనకి కండ అనేది మనకి గింజ అనేది పూర్తిగా బిగుసుతుంది, మనకి కూడా దిగుబడి అనేది వస్తుంది. అదే కానీ ఆ ఒక్క తడి మీద కానీ గింజగా మనం తడి నీళ్ళు అయిపోయినామంటే కొన్ని కండలు ఉన్న పాల గింజ అనేది మనకి గింజ అనేది ఉప్పకపోవటం వల్ల మనకి దిగుబడి అనేది చాలా వరకు తగ్గుతుంది. అందుకని చివరి దశలో మనకి చివరి దశగా మనకు చివరి తడి ఒక పెట్టుకున్నామంటే చివరి ఎక్కడైనా ఉన్న అక్కడక్కడ ఉన్న కండ్లు అనేది మన పచ్చి కండ్లు ఉంటాయి. ఆ కండ్లు కూడా చివరి దశలో మనకి ఒక తడి కానీ వేసుకున్నామంటే చాలు, ఇంకా ఉన్న కండి మొత్తం కూడా బిగిసిపోతుంది. బిగిసినాక ఆ తడి పెట్టి ఆ కండె బిగిసి ఇదిగో ఇదిగో ఇలా ఎండిపోతుంది. ఇదిగో ఎండిపోయినాయి కొన్ని కండ్లు అయితే ఇగో ఇలా పచ్చిగా ఉన్నాయి. ఈ ఒక్క తడి పెడితే చాలు మనకి ఇంకా సరిపోతుంది. ఈ మొత్తం బిగిసి ఎండినాక మనకి కండి అనేది నెల రోజులకి మనకి కోతకైతే వస్తుంది. ఎందుకంటే ఆ కండ ఇట్ట నిలబడి ఉన్న కండి మొత్తం కూడా ఇదిగో ఇలా ఇలా కిందకి అనేది కిందకి వంగిపోతుంది. ఇలా కిందకి కానీ వంగిపోయి కిందకి వంగిందంటే అది మనకి కోతకైతే వచ్చినట్టు. అలాంటప్పుడు ఇంకా మనము ఒక మిషన్ పెట్టి మనం కానీ పంటని కోపించుకోవచ్చు. ఇదిగో చివరగా ఇదిగో చివరి తడి పైగా తడి అయితే వేస్తున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చివరిగా తడి అయితే వేస్తున్నాను. బోరుల్లో నీళ్ళు కూడా తగ్గిపోయినాయి. శివరాత్రి మాకు శివరాత్రి వెళ్ళిపోయిందంటే ఇంకా బోరుల్లో కూడా నీళ్ళు అనేది తగ్గిపోతాయి. మాకు ఎప్పటికప్పుడు వర్షాలు పడి వాగులు వంకలు పారితేనే తప్ప లేకపోతే బోర్లు అనేది నీళ్ళు అయితే ఉండవు మాకు. ఏ ఏ ఏ సంవత్సరం ఆ సంవత్సరం మాకు వర్షాలు అనేది పడాలి. పడకపోతే మటుకు మాకు పొలాలు అనేది పంట అయితే పండవు. ఎందుకంటే మా తేలిక పొలాలు, ఒక వానకు పండే పొలాలు కాదు. కనీసం పంట వచ్చేంత వరకు నీళ్ళైతే మనం తడి అయితే పెడుతుండాలి పొలానికి, లేకపోతే పంట అయితే చేతికైతే రాదు. మాకు ఒక వాన పడిందిగా పంట వేస్తాం, కానీ ఆ పంట వేసినా కూడా మనకి అప్పుడప్పుడు కనీసం 10 రోజులు గట్ట వానలు పడుతుండాలి, లేకపోతే పంట అనేది చేతికి రాదు. మధ్య ఏంటంటే తేలిక పొలాలు ఎప్పుడు 10 రోజులకే మాకు ఆ పంట అనేది వడబడిపోతుంది. అలా వర్షాలు పడి వాగులు వంకలు పారితేనే తప్ప మాకు ఈ బోర్లు అనేది నీళ్ళైతే ఉండవు. చూడండి, ఇగో కొన్ని కండ్లు అయితే ఎండినయ్యి, ఇదిగో కొన్ని కండ్లు అయితే ఎండినయ్యి, కొన్ని కండ్లు అయితే ఇగో పచ్చంగానే ఉన్నాయి. ఈ ఒక్క తడేస్తే సరిపోతుంది. ఆ ఉన్న గింజ, పచ్చిగా ఉన్న గింజ కూడా మనకు అనేది బిగిసిపోతుంది. ఆ కండి బిగిసినాక మనము ఒక నెల రోజులు ఆగి మిషన్ పెట్టి మనం మిషన్ పెట్టి కోపించుకుంటే మనకి ఆ గింజ అనేది మనకి సన్న గింజ అనేది రాకుండా మంచి గింజ అనేది మంచి దిగుబడి అనేది వస్తుంది. అదే కానీ ఇంక సరిపోతుంది అని తడి కానీ పెట్టకపోయినామంటే మనకి దిగుబడి తగ్గుతుంది. చివరి దశలో మనం ఒక తడి అనేది వేసుకోవాలి. అంటే మనకి తేలక పొలాల్లో మటుకు తడి నీళ్ళు పారితేనే మంచిది. కొద్దిగా కండగల నల్ల రేగడి ఎర్ర నేల అలాంటి వాటిల్లో అయితే కొంత ఇబ్బంది ఉండదు. కానీ ఈ మన సట్టు మొరస సట్టు నేలలో అయితే మటుకు నీళ్ళు అనేది కంపల్సరిగా చివరి దశలో ఒక తడైనా వేసుకోవాలి దశలో, లేకపోతే దిగుబడి అనేది మనకు తగ్గిపోతుంది.